పరిచర్య ఎలా మొదలైంది, ఎలా ఆలోచన వచ్చింది, ఎలా దేవుడు పిలుచుకున్నాడు, ఎలా పరిచర్య జరుగుతుంది, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో చెప్పొచ్చు. కానీ సమస్త ఘనత, సమస్త మహిమ దేవునికే. దేవుడు కొంతమంది సేవకుల్ని నిజంగా దేవుడు ఏంటంటే వాళ్ళకు ఒక పిలుపు ఉంటుంది, వాళ్ళకొకటి ఒక గోల్ ఉంటుంది, ఆత్మల పట్ల భారం ఉంటుంది, దేవుని సేవ చేయాలని ఉంటుంది, వాళ్ళు చేస్తూ ఉంటారు, దేవుడు పిలుచుకుంటారు, నియమిస్తారు. కానీ ఈ పరిచర్య ఏంటంటే దేవుడు వెంటాడి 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 ప్రతిరోజు ఎన్నోసార్లు అండి నా పట్ల నేను ఎన్నోసార్లు గివప్ ఇద్దాం అనుకుంటా, ఎన్నోసార్లు గివప్ ఇద్దాం అనుకుంటా, నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వట్లేదయ్యా, నా వల్ల నేను చెయ్యనయ్యా. అనేక సార్లు దేవుడు వెంటాడి వెంటాడి నన్ను పిలుచుకుని సేవ చేయిస్తున్నాడు. అనేక సార్లు గివప్ ఇద్దాం అనుకున్నాను, అనేక సార్లు చేతులు ఎద్దాం అనుకున్నాను, అనేక సార్లు ఇంక నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదయ్యా, ఈ సేవ నాకు కాదేమో, అనేక సార్లు చేతులు ఎత్తేస్తాను. కానీ దేవుడు నిజంగా నన్ను, నేను దేవుని వెనకాల వెళ్ళడం కన్నా దేవుడు నన్ను ఒక్క గొర్రె కోసం దేవుడు పరిగెత్తుకుంటూ వస్తారు చూడండి, ఆ ఒక్క గొర్రె నేనే, నేనే. అందుకే ఈ విరిగిన హృదయంలో నుండి వచ్చే మాటలు అనేకులకి ఆదరకరంగా ఉంటుంది. ఏం చేతులు ఎత్తేద్దాం అనుకుంటున్నావా, గివప్ ఇచ్చేద్దాం అనుకుంటున్నావా, దేవుడు నిన్ను నీతో ఉన్నాడు అని ఈ మాటలు, ఈ విరిగిన జీవితంలో నుంచి వచ్చే మాటలు ఎంతమందికి ఆశీర్వాదకరంగా, ఎంతమందికి ఆదరణంగా, దీవెనకరంగా ఉందంటే, దేవుడు ఎటువంటి పాత్రనైనా వాడుకోగలడు, ఎటువంటి పాత్రనైనా వాడుకోగలడు. నీ జీవితం ఎటు ఉన్నా, ఎట్లా ఉన్నా, ఎలా ఉన్నా దేవుడు వాడుకోగలడు.